Hi friends, welcome to Madhurima Boutique అండి. అందరికీ కూడా డిఫరెంట్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసాను. బ్యాక్ నెక్ ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి. గాయత్రి గారు ఆర్డర్ అండి. చూడండి, ఒక్కొక్కటి నెక్ ప్యాటర్న్ అయితే ఎంత డిఫరెంట్గా వచ్చేసాయో చూడండి. ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. ఫ్రంట్ నెక్ చూడండి, ప్యాటర్న్ ఎంత డిఫరెంట్గా వచ్చిందో. నెక్ షేప్ కూడా ఫ్రంట్ కూడా మనం ప్రిన్సెస్ కట్లో బ్యాక్ ఓపెన్ ఇచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాం. ఇది చూడండి, పార్ట్ షేప్లోనే డిఫరెంట్ చూడండి. నెక్ ప్యాటర్న్ కూడా బ్యాక్ ఓపెన్లో ఎంత బాగా వచ్చేసిందో. ఫ్రంట్ ఎంత డీప్ లీఫ్ ఇచ్చేసాం చూడండి. నెక్ డీప్గా ఇలా లీఫ్ షేప్ ఇచ్చేసాము. Front back open short hand ఇచ్చేసాం. And short hand back neck ఇది కూడా ఒక డిఫరెంట్ షేప్ ఇచ్చేసాం. బ్యాక్ ఓపెన్లోనే ఇక్కడ కూడా మనకు ఓపెన్ ఉంటుంది. బ్యాక్ ఇలా ఓపెన్ ఇచ్చేసి నెక్ చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చేసి పైపింగ్ ఇచ్చేసాం. ఇది కూడా ఫ్రంట్ నెక్ చూడండి ఎంత డిఫరెంట్ షేప్ ఇచ్చేసామో. ఇలా డీప్ గానే షేప్స్ అన్ని బోట్ నెక్ అయినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ నెక్ షేప్ వచ్చేసాయి. కూడా బ్యాక్ చూడండి, బోట్ నెక్ లోనే ఇది కూడా డిఫరెంట్ స్టైల్ ఇచ్చేసాము. ఇలా ఎడ్జెస్ లో వచ్చేసరికి లీఫ్ వచ్చేసింది బ్యాక్ ఓపెన్ లోనే. ఇది కూడా చూడండి, ఫ్రంట్ ఇలా డీప్ లీఫ్ ఇచ్చేసాము. Total front and back neck ఎంత డిఫరెంట్ గా వచ్చేసాయి చూడండి. ఇది కూడా చూడండి, టెంపుల్ షేప్ లోనే బ్యాక్ ఎంత డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చేసాము. ఇది కూడా ఫ్రంట్ నెక్ షేప్ చూడండి, ఎంత డీప్ నెక్ ఇచ్చేసాము, డిఫరెంట్ షేప్ లో ఇచ్చేసాము. ఇది కూడా చూడండి, బ్యాక్ నెక్ లో డిఫరెంట్ షేప్ లోనే ఇక్కడ కింద స్కాలప్ వచ్చేసి నెక్ ప్యాటర్న్ అయితే ఎంత డిఫరెంట్ గా వచ్చేసిందో. ఇది కూడా ఫ్రంట్ నెక్ చూడండి, బ్యాక్ ఎంత డీప్ గా డిఫరెంట్ గా వచ్చేసిందో ఫ్రంట్ కూడా డిఫరెంట్ గానే ఇచ్చేసాము. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క నెక్ ప్యాటర్న్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంటున్నాయి. చూడండి, వెస్ట్ పార్ట్ కి ఇలా బార్డర్ ఇచ్చేసాము. ఈ బ్లౌజ్ కి వచ్చేసి నెక్ అంతా ఇలా చిన్న స్కాలప్ తో వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ చూడండి, ఇలా లైన్స్ ఇచ్చేసాం, బార్డర్ యాడ్ చేసేసి ఇలా బార్డర్ కి వర్క్ ఇచ్చేసాము. చూడండి, గాయత్రి అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఎంచుకున్నారండి. Gayatri, thank you so much రా. ఓకే ఫ్రెండ్స్, మీకు మరిన్ని డిజైన్స్ తో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.